అందరినీ కూడా నూట యాభై మంది పైన స్వామీజీలందరినీ కూడా ఈ యొక్క రౌండ్ టేబుల్ సమావేశానికి తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి భక్త మహాశయులు కానివ్వండి, మన యొక్క హిందూ ధర్మాన్ని ప్రజ్వరిల్లడానికి చేసేటువంటి సహాయ సహకారాలు అందించేటువంటి అందరూ కూడా పద్నాలుగో తారీఖు మన బాలాజీ గ్రౌండ్స్కి ఇచ్చేసి మీ మీ యొక్క స్వామీజీలు చెప్పేటువంటి మంచి ఉపన్యాసాలన్నీ కూడా విని మీ మీ యొక్క సలహాలన్నీ ఇవి ఏ విధంగా మనం ముందుకెళ్ళాలి అనేటువంటి దాని మీద ఈరోజు సమావేశం ఏర్పరచుకోవడం జరిగింది.
శుభాకాంక్షలు ప్లస్ వారి యొక్క అడ్రస్ చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఆలయం కరుణాలయం నమామి శంకర భగవత్ పాదపంకజం. యో వేదాదోస్తుర ప్రోక్తో వేదాంతేశ ప్రతిష్ఠితః తస్య ప్రకృతిలీనస్య యః పరస్య మహేశ్వరః. జగద్గురు ఆదిశంకరాచార్య స్వామినం నమస్కృత్య సమర్పితం. సృష్టి ప్రారంభం నుంచి దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేయటం కోసమే ఆయన పది అవతారాలు ఎత్తిండు. దేశమంతా పాదయాత్ర చేసి భగవంతుడు ప్రకృతి చైతన్యం రెండే పెట్టిండు. దీన్ని రోజు పేపర్లో మరి మన ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో మన కళ్ళ ముందరనే ఎన్నో దేవాలయాలు కూలగొడుతున్నారు, మీరు చూస్తున్నారు. నిన్న మొన్న శివలింగాన్ని అపరిశుభ్రంగా పరిచిండ్రు. శ్రీరంగంలో ఉన్నటువంటి దేవాలయాన్ని ఔరంగజేబు కాలంలో పదివేల మందితోటి మలమూత్రాలు దాంట్లో వదిలిపెట్టించి దేవాలయాలు మొత్తం సర్వనాశనం చేసి ఈ విధంగా చేసుకుంటూ వచ్చారు.
ఇన్ఫార్మ్ చేశాము. ఇంకా తయారు వాళ్ళకి ఎల్లుండి ప్రోగ్రామ్ చెప్పి మీరందరూ కూడా వచ్చేలాగా అందరినీ ఆహ్వానిస్తున్నాండి.
కార్యక్రమం నిర్వహిస్తున్నారు. మరి అది మామూలు విషయం కాదు. కాశ్మీర్ నుంచి వారి వరకు ఉన్న అన్ని రాష్ట్రాల నుంచి మరి పెద్ద పెద్ద మఠాధిపతులు, పీఠాధిపతులు అంతమంది పెద్ద ఎత్తున మన సూర్యాపేటకు వస్తున్నారు అంటే మరి మనందరం చేసుకున్న పుణ్యం అది. వారి.
రకంగా చేసి ఆ కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేసి ఏదైనా మన మూల సూత్రమైనటువంటి సనాతన ధర్మాన్ని, మన మూల సిద్ధాంతమైనటువంటి సనాతన ధర్మాన్ని మనం ఏ రకంగా పరి ఈరోజు దేశంలో పెద్ద ఎత్తున ఒక పక్క క్రిస్టియానిటీ, ఒకవైపు మహమ్మదీయులు మతం మారుస్తూ పేద పేదరికాన్ని ఆసరాగా చేసుకొని మత మార్పిళ్ళు ఇప్పటికి కూడా చాప కింద నీరు లెక్క సైలెంట్గా జరుగుతున్నటువంటి పరిస్థితులు బాగా గమనిస్తూ ఉన్నాం.
సనాతన ధర్మ పరిరక్షకులందరినీ కూడా ఇన్వైట్ చేస్తూ ఇక్కడ భారీ ఎత్తున ఒక కార్యక్రమాన్ని మనం నిర్వహించుకోబోతున్నాం మన ధర్మ రక్షణ కోసము.
అయితే ఇలాంటి కార్యక్రమాన్ని గతంలో కూడా మణికొండను బేస్ చేసుకొని ఒక నలభై ఐదు మంది పీఠాధిపతులతోటి ఒక ఎనిమిది నెలల క్రితం అద్భుతంగా జరుపుకోవడం జరిగింది. సో దాన్ని బేస్ చేసుకొని జిల్లాల వారీగా ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క నెల కానీ రెండు నెలల యొక్క సందేశాన్ని అందరికి ఇస్తూ మోటివేట్ చేస్తూ ఒక సనా సామాన్య హిందువులందరినీ కూడా చైతన్యం చేయడమే లక్ష్యంగా పెట్టుకొని, అలాగే హిందూ బంధువులందరినీ ఒక సమైక్యంగా యూనిటీగా ఉంచడమే ఒక లక్ష్యంగా పెట్టుకొని, ముఖ్యంగా హిందూ సంఘాలన్నింటినీ సంఘటితం చేయగలిగే అవకాశం ఏమన్నా ఉందా అని ఒక కాన్సెప్ట్ తోటి ముందుకెళ్తున్నాం. అందుకోసమే దీనికి సనాతన ధర్మ పరిరక్షణ అలయన్స్ కమిటీ అనేది ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. రకరకాల ఆలోచన విధానంతో వెళ్తున్న వారు ఉన్నారు. అది కూడా కొంత భయంతో కానీ రకరకాల కారణాలు ఉన్నాయి. ఎందుకంటే హిందువులపైన జరుగుతున్న అఘాయిత్యాలు చూస్తూ ఉన్నాము. సోషల్ మీడియా చూస్తే బెడ్ బ్లడ్ బాయిల్డ్ అయిపోతుంది, అంటే తట్టుకోలేని పరిస్థితుల్లో మనం బతుకుతున్న ఈ రోజుల్లో అలాంటి చూస్తూ పక్కింటోళ్ళకి ఏమైనా జరిగితే నాకెందుకులే, నా దాకా రాలేదు కదా అన్న భావన మనలో చాలామందిలో ఉంది. అందుకోసమే రేపు మన దాకా వస్తే పరిస్థితి మరి అప్పుడు పరిస్థితి ఎవరు ఆదుకుంటారు? అందుకోసం వాళ్ళందరికీ ఒక ధైర్యాన్ని భరోసాని ఇవ్వడం కోసము అందరి స్వామీజీలు పిలవడానికి గల కారణము అదే. ఎస్, మేమందరం ఉన్నాము, హిందువులందరూ కూడా కలిశారు, కలిసికట్టుగా ముందుకు వెళ్తున్నారు అనే భావన సామాన్య హిందువులకు కల్పించడమే లక్ష్యంగా ఇలాంటి ఒక రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించుకుంటూ ఆ సరౌండింగ్లో ఉన్న ఏమన్నా సమస్యలు, ఇప్పుడు సారు చెప్పినట్టుగా మన దేవాలయాలు కానీ లేకపోతే ధార్మికపరమైన సమస్యలు ఏమైనా ఉన్నట్లయితే ముఖ్యంగా ఇలాంటి ఒక వాటిని ఒక సొల్యూషన్ రావాలంటే ముందు సమస్య ఏంటో తెలిస్తే మనకు సొల్యూషన్ దొరికినట్టే. దానికి బేస్గా ఇప్పుడు మన పూజారులు, అయ్యగారు వీళ్ళందరూ వచ్చారు. అంటే ఒక వైదిక బ్రాహ్మణ సంఘం నుంచి అయితేంది, ధార్మిక పరమైన ఒక పూజారి సంఘం నుండి కూడా వాళ్ళు ఎందుకు తీసుకొచ్చాము వాళ్ళని అంటే ముఖ్యంగా బాధ్యత వాళ్ళకే ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఒక సామాన్య హిందూ ప్రతి ఒక్కరు కూడా దేవాలయానికి వెళ్ళాలి, దేవాలయానికి వెళ్తున్నారు, దండం పెట్టుకుంటున్నారు, వస్తున్నారు. కానీ అసలు ధర్మం అంటే ఏంది, హిందూ హిందూ మతం అంటున్నారు, అసలు మతమా లేదా హిందూ ధర్మమా అనే ఒక కాన్సెప్ట్లో ఒక కన్ఫ్యూజన్లో ఉన్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇలాంటివి అందరినీ కూడా ఎడ్యుకేట్ చేసి ఎస్ మన ధర్మరక్షణ, మన సనాతన ధర్మం అన్నారు, ఎటర్నల్, ఇది ఎప్పుడు కాదు, ఒకప్పుడు ఉన్నది కాదు, పోయింది కాదు, ఇది ఎప్పుడు కూడా నిత్య నూతనంగా విరా విరాజిల్లుతూనే ఉంటుంది సనాతన ధర్మము.
అన్న ఇటు చూడండి అంతా ఒకసారి. సార్ అందరు చూడండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ప్రకటించాలి, ప్రకటించాలి.